నమః. చాతుర్మాసంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి ఎంతో విశిష్టత ఉంది. పద్మపురాణం, విష్ణు ధర్మశాస్త్రం వంటి ధార్మిక గ్రంథాల్లో కామిక ఏకాదశి ప్రస్తావన వివరించబడుతుంది. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ఏకాదశి తిథిని ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో, ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ఆషాఢ మాసం అమావాస్య ముందు జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం శుభప్రదమైన అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజు విష్ణుమూర్తిని అంకితం చేయబడింది కామిక ఏకాదశి. ఈ ఏకాదశి తిథి ప్రారంభం జూలై ఇరవై ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు గంటలకు, ఇంకా ఏకాదశి తిథి ముగింపు జూలై ఇరవై ఒకటి సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది గంటలకు ముగుస్తుంది. హిందూ సాంప్రదాయంలో ఉదయం తిథికి ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి జూలై ఇరవై ఒకటవ తేదీన ekadashi vratam ఆచరిస్తాం. ఏకాదశి విశిష్టత. కామిక ఏకాదశి చాతుర్మాసంలో వస్తుంది. ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి ధార్మిక గ్రంథాల్లో సైతం వివరించబడింది. ఈ కామిక ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పాపాల నుంచి ముక్తి లభిస్తుందని నమ్మకం. ఈ ekadashi vratam పాటించడం వల్ల మోక్షం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే అశ్వమేధ యాగం చేసిన పుణ్యం వస్తుందని నమ్ముతారు. ఈ రోజు విష్ణుమూర్తిని పూజించడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారని భావిస్తారు. అయితే ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని తులసి ఆకులతో ఎంతో శుభప్రదం. తెలియాల్సిన పూజా పరిహారాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృద్ధియోగం శుభకార్యాలకు సానుకూలంగా ఉంటుంది. ఈ యోగంలో చేసే పనులు విజయం వైపు దూసుకువెళ్తాయని ప్రస్తావన. పని ఏది అయినా పురోగతి సాధించి సంపద వృద్ధి చెందుతుంది. అనుకున్న లక్ష్యం సాధించడం నమ్మకం. అయితే ఈ కామిక ఏకాదశిలో శివ పూజ చేస్తే ఆర్థిక శ్రేయస్సు, ఐశ్వర్యం వృద్ధి కలుగుతుంది. అయితే ఈ ఏకాదశి కామిక ఏకాదశి సోమవారం రోజు వృద్ధి యోగంతో అమృత సిద్ధి యోగం, సర్వసిద్ధి యోగం ఈ మూడు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సర్వసిద్ధి యోగంలో కోరిన కోరికలు నెరవేర్చడానికి, పనిలో విజయం చేకూరడానికి శుభయోగంగా భావిస్తాం. ఈ సమయంలో చేయన ఏ శుభకార్యమైనను అడ్డంకులు ఉండవు. విజయానికి మార్గం సుగమ్యం అవుతుంది. అమృత యోగ సిద్ధి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది అత్యంత పవిత్రమైనది. ఈ శక్తివంతమైన అమృత సిద్ధి యోగంలో చేసే పనులు శుభాలు ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో చేసే పూజలు వ్యక్తికి దీర్ఘాయు, ఆరోగ్యం, ఆయుష్ కలుగుతాయని నమ్మకం. వ్యతిరేక శక్తులను తొలగించి సానుకూల శక్తులను పెంపొందిస్తుంది విశ్వాసం. ఇంకా ఆషాఢ మాసం కామిక ఏకాదశి సోమవారం రోజు వృద్ధియోగం, అమృత సిద్ధి యోగం ఏర్పడడం వల్ల ఈరోజు చాలా శక్తివంతమైన పవిత్రంగా భావిస్తాం. పూజలు, దోష పరిహారాలు చేస్తారు. ఈరోజు దోష పరిహారాలు పాటించడం వల్ల రెట్టింపు ఫలితాలు ఉంటాయి.
ఈ ఏకాదశి రోజు శివునికి ప్రత్యేకంగా పూజలు కూడా ఎంతో శ్రేయస్కరం. శివలింగానికి అభిషేకం చేయడం, బిల్వపత్రం, ఉమ్మెత్త, జమ్మి పత్రాలతో వంటివి సమర్పించడం మంచిది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఓపికన్నంత సేపు జపించడం కూడా ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. శివ చాలీసా, రుద్రాక్ష మహా మృత్యుంజయ మంత్రం పఠించడం విశిష్టమైన ఫలితాలు ఇస్తుంది. ఇంకా దాన ధర్మాలు చేయడం వల్ల గ్రహ దోషాలు, ప్రతికూలత తొలగిపోతాయని చెప్తారు.